అంతే, కొందరి మాటలకు పదునుంటుంది, కొందరి మాటలకు పవర్ ఉంటుంది. నిజం, కొందరి మాటల్లో ఏదో అతీత శక్తి ఉంటుంది. దేని గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? పదండి అసలు విషయాల్లోకి వెళ్దాం. వెండితెరపై దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఆవిష్కరించిన అద్భుత దృశ్య కావ్యం బాహుబలి. రెండు భాగాలుగా విడుదలైన ఈ సినిమా భారతీయ చిత్ర పరిశ్రమపై చూపిన ప్రభావం అంత ఇంత కాదు. తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటడంతో పాటు పాన్ ఇండియా ట్రెండ్కి శ్రీకారం చుట్టింది బాహుబలి. ప్రాంతీయ భాషా చిత్రం ఏ స్థాయిలో వసూళ్లు సాధించగలదో బాలీవుడ్కి రుచి చూపింది. ఇండియన్ సినిమా అంటే హిందీ ఇండస్ట్రీ మాత్రమే కాదని నిరూపించింది. Baahubali the beginning, Baahubali conclusion పేరుతో రిలీజ్ అయిన రెండు భాగాలు కలెక్షన్ల వర్షం కురిపించాయి. ప్రస్తుతం రీ రిలీజ్డ్ ట్రెండ్ నేపథ్యంలో బాహుబలిని మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్ణయించారు. ఇక్కడ రాజమౌళి తన ముద్ర వేశారు. రెండు భాగాలను విడివిడిగా కాకుండా రెండు భాగాలను కలిపి ఒకేసారి రిలీజ్ చేసి మరో ట్రెండ్ క్రియేట్ చేశారు జక్కన్న. బాహుబలి the epic పేరుతో అక్టోబర్ 31న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాహుబలి తారాగణం. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ పోషించారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్ పై శోభు యార్లగడ్డ ప్రసాద్ దేవినేనిలు నిర్మించగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా వ్యవహరించారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్బరాజ్, అడవిశేష్, రోహిణి, కల్పలత, రోహిణి, తనికెళ్ల భరణి, ప్రభాకర్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్, దర్శకుడు రాజమౌళిలు గెస్ట్ పాత్రలో కనిపించగా నోరా ఫతేహి ఐటమ్ సాంగ్ చేశారు. ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్షన్ చేయగా KK Senthil Kumar cinematography, Kotagiri Venkateswararao editing బాధ్యతలు నిర్వర్తించారు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథను అందించారు. నార్త్ అమెరికా తదితర దేశాల్లో అక్టోబర్ 30వ తేదీ ప్రీమియర్స్ పడ్డాయి. ఈ సినిమాకు టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడవగా మరోసారి కలెక్షన్ల వర్షమేనని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. ఇక సినిమాను చూస్తున్న ప్రేక్షకులు 10 ఏళ్లవుతున్నా ఇప్పటికీ ఫ్రెష్ గా ఫీలింగ్ వస్తుందని చెప్తున్నారు. సామాన్యులతో పాటు సినీ ప్రముఖులు కూడా బాహుబలి the epic ని చూసి దర్శకుడు రాజమౌళితో పాటు నటీనటులు, సాంకేతిక నిపుణులను అభినందిస్తున్నారు. తాజాగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి బాహుబలి the epic సినిమాను హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్ లో వీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. 10 ఏళ్ల తర్వాత చూస్తే ఈ రోజే రిలీజ్ అయి ఫస్ట్ టైం చూస్తున్నంత అద్భుతంగా ఉంది మూవీ. రోజు ఇంట్లో కూడా చూస్తూనే ఉన్నాం, అయినా కూడా ఈ రోజు థియేటర్లో చూస్తే ఈ రోజే రిలీజ్ అయి చూస్తున్నట్లుగా ఉంది. ఈ సినిమాకు 10 ఆస్కార్స్ రావాలని నా కోరిక. రాజమౌళి గారికి, ప్రభాస్ గారికి ఈ మూవీకి ఆస్కార్ వస్తే ఈ సినిమాకు మరింత గౌరవం వస్తుందని శ్యామలాదేవి అన్నారు. బాహుబలి 3 తీస్తారా అని మీడియా ప్రశ్నించగా, బాబు చేతిలో ఇంకా చాలా సినిమాలున్నాయి కాబట్టి అది రాజమౌళి గారు, ప్రభాస్ గారు ప్లాన్ చేసుకుంటారు. రాజమౌళి గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఇన్ని సంవత్సరాలైనా కలియుగం అంతమైనా ఈ బాహుబలి, ప్రభాస్, రాజమౌళిలు చిరస్థాయిగా ఈ భూమి మీద నిలిచిపోతారు. అది బాహుబలి గొప్పతనం.
ఎద్దు దగ్గర ఫైట్ సీన్ తీసేటప్పుడు నేను కృష్ణంరాజు ఉన్నాం. తిరుపతిలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో బాహుబలి ప్రపంచ దేశాలకి చేరుకుంటుంది, చిరస్థాయిగా నిలిచిపోతుందని కృష్ణంరాజు గారు చెప్పారు. అది ఈ రోజు కూడా ప్రూవ్ అయింది. That is Rajamouli గారు, ప్రభాస్ గారు, రానా. ప్రభాస్ గారు ప్రపంచ దేశాల్లో చిరస్థాయిగా ఫ్యాన్స్ గుండెల్లో నిలిచిపోతారు. సినిమా చూస్తున్నంతసేపు కంటిలో నీళ్లు వస్తూనే ఉన్నాయి. రాజమౌళి గారి కుటుంబానికి నా ధన్యవాదాలని శ్యామలాదేవి చెప్పారు. అంతే కదా, నమో ఎప్పుడు చెప్తున్నట్టు ప్రతి మాటకు ప్రతి ఘటనకు ఒక ప్రభావం ఉంటుంది, దాని పర్యవసనము ఉంటుంది. ఆనాడు కృష్ణంరాజు గారు అన్నట్టు బాహుబలి సినిమా అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకుంది. ఇప్పుడు శ్యామలాదేవి గారు అన్న మాటలను బట్టి బాహుబలికి 10 ఆస్కార్ అవార్డులు రావాలని ఆశిద్దాం. మరి మీరు కమెంట్ చేయండి, ఎన్ని ఆస్కార్ అవార్డులు వస్తాయి, ఏ విభాగానికి రావచ్చు?